అందరికీ నమస్కారము. మన ఆసిఫ్ గారి ఫీల్డ్ అనేది ఏటీఎం మోడల్ గతంలో మీకు చూపించాను కదా. ఇప్పుడు రెండో షెడ్యూలుకి రెడీగా ఉంది ద్రవజీవామృతము. ఇప్పుడు 10 లీటర్ల ద్రవజీవామృతాన్ని ఇప్పుడు ఏటీఎం మోడల్కి స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. ద్రవజీవామృతము మనం బకెట్లో 10 లీటర్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనము వాటర్ కూడా తీసుకున్నాము. మనం ఏం చెప్పాము, మొదటిగా మనం మొదటి షెడ్యూల్లో చిన్న మొక్కలు కాబట్టి మనం 5 లీటర్లే చెప్పుకున్నాము. ఇప్పుడు ఒక రకంగా వేపుగా పెరిగింది కాబట్టి ఇది రెండో షెడ్యూల్ అండి. ముందు స్ప్రేయింగ్కి ఇప్పుడు స్ప్రేయింగ్కి కరెక్ట్గా 8 రోజుల గ్యాప్ అండి. ఈ విధంగా వడగట్టుకొని పోయాలండి, చెత్త కూడా ఏమీ లేకుండా మనకు నీట్గా స్ప్రే బాక్స్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం స్ప్రే చేయొచ్చు. ఈ విధంగా మనం మళ్ళీ స్ప్రేయింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది, చేసుకోవాలి షెడ్యూల్ ప్రకారము. ఆసిఫ్ గారి తోటి ఫార్మర్ కూడా ఇక్కడ ఈ మోడల్ అనేది విజిట్ చేయడానికి రావడం జరిగింది. అన్నగారి పేరు వచ్చేసి మొహమ్మద్ రఫీ. ఆయన మనకు ఇంతకుముందు APCNFలో ఐసీఆర్పిగా కూడా పనిచేశారు. ఇప్పుడు బయట రాష్ట్రాలకు ఈసీఆర్పిగా, పొటెన్షియల్ ఈసీఆర్పిగా సెలెక్ట్ కావడం జరిగింది. ఇప్పుడు ఒకరికొకరు ఏ విధంగా ఫీల్డ్స్ వేసుకుంటున్నాం అనేది వీళ్ళు విజిట్ చేసుకుంటూ ఒకరికొకరు సలహాలు తీసుకొని ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇది చూడండి, పిఎన్డిఎస్ అండి. ఇది ఆసిఫ్ గారి పిఎన్డిఎస్. ఇక్కడ ఏటీఎంకి బార్డర్ క్రాప్గా ఒక 2 లైన్లు సద్ద, జొన్న, మొక్కజొన్న, ఆముదము, కంది వేయడం జరిగింది. ఇప్పుడు మనము లాస్ట్ టైము 5 లీటర్లు 5 ట్యాంకులకి వేసుకోవడం జరిగింది. 20 లీటర్ల నీళ్ళకి మనము 1 లీటరు ద్రవజీవామృతం కలుపుకొని స్ప్రేయింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం 2 లీటర్లు తీసుకుంటున్నాం ఒక ట్యాంకుకి. 20 లీటర్లకి 2 లీటర్లు. మనం ఏమనుకున్నాము, 100 లీటర్ల నీళ్ళల్లో 5 లీటర్లు కలుపుకోవాలని చెప్పుకోవడం జరిగింది. మనకు అదే విధంగా మనం ఈ షెడ్యూల్లో రెండోసారి పెరిగింది, షెడ్యూల్ పెరిగింది, అంటే మొక్క పెరిగింది కాబట్టి దానికి డోస్ పెరిగింది. ఇప్పుడు మనం 100 లీటర్ నీళ్ళకి 10 లీటర్ల ద్రవ జీవామృతం అనేది కలుపుకోవడం జరుగుతుంది. ఇంకొక 10-15 రోజుల కింద ముల్లంగి కూడా మనకు కటింగ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆకుకూరలు అయితే ఫస్ట్ టైము మనకు మొదటగా మెంతికూర అనేది రెడీగా ఉందండి తీసేదానికి. చూసారు కదండి, మనం షెడ్యూల్ అనేది ఒకటే గుర్తుపెట్టుకోవాలి. చిన్న మొక్కలకి 100 లీటర్ల నీటిలో 5 లీటర్ల ద్రవజీవామృతం మాత్రమే కలుపుకోవాలి. స్టేజ్ని బట్టి మనము అది ద్రవజీవామృతం అనేది లీటర్స్ పెరుగుతుందన్నమాట. కానీ ఒకటే మనకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు 100 లీటర్ల నీటిలో మాత్రమే మనం కలుపుకుంటాము. ఎక్కువ విస్తీర్ణం అయితే 200 లీటర్లలో మనం కలుపుకుంటాము. ఇది మాత్రం అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మన ద్రవజీవామృతం షెడ్యూల్ అనేది కరెక్ట్గా మనం ఉపయోగించినట్టయితే మనకు ఏ పంట అయినా సరే వేపుగా వస్తుంది. మనకు భూమి అనేది కూడా మంచి గుల్లవారేదానికి కూడా అవకాశంగా ఉంటుందండి. ఇది మాత్రం అందరూ కూడా తెలుసుకోవాల్సింది చాలా ముఖ్యమైన విషయము. ఈ విధంగా మనం షెడ్యూల్ ప్రకారము 10 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అనేది స్ప్రే చేసుకోవాలి. చూసారు కదండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే ఫాలో అవ్వండి ఛానల్ని. మొదటి వీడియో నుండి మనకు ఇప్పటి వరకు అన్ని వీడియోస్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు.